Prakasam జిల్లా కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలోని పాకల గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ఇంటింటి ప్రచారంలో భాగంగా 6 గ్యారంటీలతో కూడిన కరపత్రాలను అందజేసి వివరించారు. తదుపరి పాకల గ్రామం అరుంధతి నగర్కు చెందిన పసుమర్తి శ్యాంబాబు, పసుమర్తి సువర్ణబాబు, రేణుమాల జీవన్, రేణుమాల కోటయ్య, కొండేటి గిరి, గౌడ్పేరు కోటేశ్వరరావు, ఎండూరి యశ్వంత్ తదితరులు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే డాక్టర్ స్వామి పార్టీ కండువాలను కప్పి మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పలువురు మండల నాయకులు, స్థానిక సంస్థల ప్రతినిధులు, గ్రామ నాయకులు, ప్రజలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గుర్తుకోట ఏమైనా అడుగుదామని వచ్చాను తల్లి. రేపు తెలుగుదేశం janasena గవర్నమెంట్ వచ్చాక సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. 18 నుంచి 59 సంవత్సరాలు ఆడవాళ్ళు ఇంట్లో ఎంతమంది అంతమందికి ఒక్కొక్కరికి 10,000 1500 ఇస్తారు. చదువుకున్న పిల్లలు వాళ్ళు ఇప్పుడు డిగ్రీ అయిపోయింది, ఇంజనీరింగ్ అయిపోయింది, వాళ్ళకి జాబ్కి ఉద్యోగం జాబ్ చూపించడం, లేకపోతే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారు వాళ్ళకి, అమ్మాయిలకి. తర్వాత ఇప్పుడు అమ్మఒడి అనేది 1500 13,000 ఒకళ్ళకి ఇస్తున్నారు. రేపు తల్లికి వందనం అని చెప్పి ముగ్గురున్నా 3 15 45,000 ఇస్తారు, ఇద్దరుంటే 30,000 ఇస్తారు. సైకిల్ గుర్తు కొట్టేయాలి. మన దగ్గర డెవలప్మెంట్ అప్పుడు తెలుగుదేశం చేసిందేగా, వేసిన రోడ్లు కానీ అవి కానీ. రేపు వచ్చాక మన కాలనీ మొత్తం రోడ్లు వేస్తాం, మంచినీళ్ళు కూడా తెస్తాం. తెలుగు లాభం. రేపు ఇంకా బాగా చేద్దాం బీచ్ని. మనం వదిలేసాక లైట్లు పోయినాయి, మళ్ళీ మనల్ని బట్టి తిడితే కానీ లైట్లు రాలా. సరే అమ్మ, అయితే సైకిల్ గుర్తు కూడా గెలిపియాలి తల్లి. స్థలం నీకు ఆమెకి ఇద్దరు కూడా 1500 1500, నీకు 1500 వస్తాయి, అమ్మాయి 1500 వస్తాయి. నీ పిల్లలకి రేపు అమ్మఒడిని 13,000 ఇస్తున్నారా? ఎంతమంది పిల్లలు? ఒకళ్ళకి 13 ఇస్తారు. రేపు ఇద్దరికి చెరో 15 30,000 ఇస్తారు తల్లికి వందనానికి.
ఒకరికే ఇప్పుడు ఇయటం ఈసారి ఎంతమంది ఉన్నా.
సరే, రేపు కాలనీ ఇల్లు ఇస్తాం, రేకులు ఇస్తాం, స్లాబ్ వేసుకొని ఇల్లు నీట్గా కట్టుకో.
బస్సులో ఫ్రీ చెప్పు.
సైకిల్ గుర్తు బస్ కాలనీ ఇల్లు కూడా పెట్టుకొని రేపు రేకులు ఇల్లు కట్టుకో. పిల్లలు పెద్దోళ్ళు పిల్లలకి ఏంటంటే ఇప్పుడు ఫీజులు అంటే సరిగ్గా ఇవ్వటం వల్ల రేపు పాత రోజుల ప్రకారం ఫీజులు ఇస్తారు పిల్లలకి కాలేజీల్లో. ఉద్యోగం వాళ్ళకి డిగ్రీ అయిపోయిన తర్వాత ఉద్యోగం ఇవ్వటం, లేకపోతే ఉద్యోగం వచ్చేదాకా నెలకు 3,000 రూపాయలు కూడా ఇస్తారు. తప్పకుండా అమ్మా. 5 కేజీల బియ్యాన్ని 4,000 చేసింది తెలుగుదేశం. నీకు 50,000 పెన్షన్ పెట్టాం కాబట్టి అది ఉందని ఇది ఎత్తేసారు, ఆటో ఉందని ఎత్తేసారు, ఎన్ని చేశారు. మేము అన్నీ కరెక్ట్గా చేసాం. ప్లస్ వరదలప్పుడు కూడా మేము డబ్బులు ఇచ్చాం, బియ్యం ఇచ్చాం. చూడ బాబు చెప్పమ్మా,
సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం.
రేషన్ కార్డు ప్రకారం ఆ అమ్మాయికి 1,500 వస్తాయి, నీకు 1,500 వస్తాయి, నీకు కోళ్ళ 1,500 వస్తాయి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం,
నా పక్కన.
వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం.